సిద్ధం సభలతో ప్రజలందరూ ఇదవుతున్నారని చెప్పి జగన్ గారు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఏంటి సిద్ధం సభలండి, మా ఊరి నుంచి చూసాం, మా పక్కన ఉన్న పాముల లంక నుంచి చూసాం. తెల్లారిపాటికి బస్సులు వచ్చినాయి. మనిషికి 500 అన్నారు. మనిషికి 500 అంటే కూలికి వెళ్తే 300. 500 వస్తుంటే బస్సు ఎందుకు ఎక్కరండి? నాకు తెలిసినోడు మా తెలుగుదేశం పార్టీ వాడు ఎక్కాడు, వెళ్ళిపోయాడు. మామూలు వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఏంట్రా ఎక్కావంటే 500 ఇస్తున్నారు, క్వార్టర్ ఇస్తున్నారు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నారు. ఏం బస్సులో కూర్చుంటమే కదా, బస్సు దిగేది కూడా లేదు, మేము బస్సులో కూర్చుంటమే కదా, అంతేగాని నేను ఏ పార్టీ ఏం మారను, 500 క్వార్టరు బిర్యానీ ప్యాకెట్ వెళ్ళామన్నారు. ఆడవాళ్ళకి 500 అని చెప్పి తీసుకెళ్ళారు. బస్సులో ఎక్కిన వాళ్ళు అదే మాట అన్నారు, అందరూ అదే మాట అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత 250 ఇచ్చారంట. ఇక్కడేమో
అదేవిధంగా ఆడవాళ్ళకి డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తున్నారు, ఎంతవరకు జరిగింది?
అది మోసం జరిగిందండి. డ్వాక్రా రుణాలంటే ఆ రోజుకి నేను ప్రకటించే రోజుకి ఎంత ఉంటే అంత అన్నాడు. ప్రకటించే రోజుకి ఒక్కొక్కరు చివరి నెలకు వచ్చేసింది. చివరి నెల అంటే మనిషికి 4,000 5,000 కట్టేది ఇహను. చివరి నెలలో 3 నెలలు ఉన్నాయి అనుకో, 3 4 12,000, మనిషికి 12,000. అట్టా కాకుండా గూపుకి 1 లక్షనో 2 లక్షలనో 3 లక్షలని పెట్టాడు అనుకోండి, అందరికీ వర్తిస్తాయి అన్ని గూపులకి. తెలుగు గల్లా వాళ్ళు కొంతమంది గూపుల్లో కూడా తెలివితేటలు వచ్చిన వాళ్ళు ఏం చేశారు, 4 నెలలు ఇంకా కట్టాల్సి ఉంది, 4 కట్టేసేసి ఒకేసారి మళ్ళీ 10 లక్షలు 15 లక్షలు తీసుకున్నారు. వాళ్ళకు ఉపయోగపడింది కానీ ఈ నిజాయితీగా మామూలుగా కట్టే వాళ్ళకే ఉపయోగపడలేదండి.
అదన్న. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చివరిగా ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మనం 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చూస్తూనే ఉన్నాం, ఉమ్మడి రాష్ట్రంలో చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టారంటే ఎవరికి తెలవంది కాదు. మన chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా హైటెక్ సిటీలో ఎంతమంది అక్కడ బతికే వాళ్ళు ఎంతమంది ఆందోళన చేశారో మనం చూసాం. ఇప్పుడు ఉన్న పొజిషన్లో మన రాష్ట్రాన్ని కాపాడాలంటే ఒక chandrababu naidu గారే కాపాడగలరు. కాకపోతే ఇప్పుడు మయాన ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి రాష్ట్రాన్ని పాడు చేశాడు కనుక chandrababu naidu గారు కూడా 5 సంవత్సరాలు అయితే మళ్ళీ పాత రకంగా మన రాష్ట్రం రావాలంటే రాదు. కనీసం 10 సంవత్సరాలన్నా పోరాడితే కానీ మళ్ళీ మన రాష్ట్రం గాడిలో పడదు. గాడిలో పడి పరిశ్రమలు రావాలి కదండి. పరిశ్రమలు రానప్పుడు ఇప్పుడు ఇంటికి 2 పిల్లలున్నా 3 పిల్లలున్నా ప్రతి ఒక్కళ్ళు చదువుతున్నారు, ఎవరికి ఉద్యోగాలు లేవు. వాళ్ళు ఉద్యోగం లేదు, వ్యవసాయం చేయలేరు, రెండూ లేవు. ఇప్పుడు 10 సంవత్సరాలు మళ్ళీ Chandrababu గారే ఉంటే అప్పుడు పారిశ్రామికవేత్తలు నమ్మి, Chandrababu నమ్మి తీసుకొచ్చి కంపెనీలు పెడతారే తప్ప ఈ 5 సంవత్సరాలకు ఒకసారి మనం కానీ అధికారం మార్చామనుకో Chandrababu గారు ఉండ కూడా రారు. ఎందుకంటే ఈ Chandrababu గారు ఈ 5 సంవత్సరాలు ఉంటాడు, మనం వేల కోట్లు తీసుకొచ్చి ఇక్కడ పెడతాము, ఈలోపు ఈ మూర్ఖుడు వస్తాడు, మళ్ళీ ఇక్కడ కాదు రాజధాని ఇంకోసారి తీసుకెళ్ళిపోతాను అంటాడు. 3 రాజధానులు 3 రాజధానులు అని 3 ముక్కలు చేసాడు. అసలు రాజధాని ఎక్కడో మనమైతే ఈ జిల్లాలో ఈ మండలంలో ఇక్కడే తిరుగుతున్నాం. విదేశాలు వెళ్ళిన వాళ్ళు చెబుతున్నారు కుర్రోళ్ళు, మీ రాజధాని ఎక్కడంటే ఏం చెప్పలేకపోతున్నాము అని.
రాజధాని చెప్పలేకపోతున్నాము అని. విశాఖపట్నం అన్నావు, విశాఖపట్నంలో ఎవరన్నా కోరారండి మీ రాజధాని? ఇప్పుడు రాజధాని అంటే అక్కడ వాళ్ళు కోరుకోవాలి, మాకు ఇక్కడ రాజధాని వస్తే మాకు బాగుంటుంది, ఇక్కడ రావాలని కోరుకోవాలి. ఇప్పుడు తెలంగాణ కానీ మాకు తెలంగాణ ఎడగొట్టమని ఉద్యమాలు ఎట్లా చేర్చారు అట్లా చేయాలి, అక్కడ రాజధాని మాకు రావాలని. వాళ్ళేమో మెదలకుండా ఊరుకుంటే విశాఖపట్నంలో రాజధాని అన్నావు, వాళ్ళేమో బాబు ఈ రెడ్ల పరిపాలన మాకు వద్దు. మొన్న కూడా ధర్మాన ప్రసాద్ చెప్పారు, మీరు విన్నారో లేదో, ఈ ఉత్తరాంధ్రలో రెడ్లు డామినేషన్ ఏంటని. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే ఉత్తరాంధ్ర వాళ్ళు పారిపోతున్నారు. ఎన్నో సర్వేలు చూస్తున్నా, ఎలక్షన్ సర్వేలు చేసి చూస్తున్నా. ఉత్తరాంధ్రలో రాజధాని అక్కడ పెడతానని జగన్మోహన్ రెడ్డి చెబితే ఉత్తరాంధ్ర మొత్తం జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలి లెక్క అయితే. మనకు రాజధాని తీసుకొస్తున్నాడు, మన భూములు విలువలు పెరిగితే ఇక్కడ కంపెనీలు ఉంటాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన భవిష్యత్తు బాగుంటుందని. అట్లాంటి చాటు వైజాగ్లో సర్వే చెబితే ఒక్క చీటు చెవట్లో వైఎస్ఆర్, శ్రీకాకుళంలో కూడా 1, 2 చెబుతున్నారు, ఒక్క విజయనగరంలో మటుకు 3, 4 అంటున్నారు. కానీ అసలు వైజాగ్లో అయితే ఒక్క చీటు కూడా చెవట్లా, సర్వేలో ఒక్క చీటు కూడా చెవట్లా. మొత్తం 15కి 15 తెలుగుదేశం జనసేన అని అంటున్నారు. కనుక ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మేవాళ్ళు లేరు, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసేవాళ్ళు లేరు. సిద్ధం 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 అని ఫోన్ ఏదైనా ఫోన్లు పెడితే దాంట్లో కూడా పద్దాక సిద్ధం అంటున్నాడు, పద్దాక సిద్ధమే. ఈ సిద్ధం సభలతో చేసేది లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈసారి ఎంపీల్లో 22 ఎంపీలు గెలిచాడు. అదే 22 ఎంపీలు ఇప్పుడు పోటా పోటీలు ఉన్నాయని కొన్ని రాయలసీమలో చెబుతున్నారు. ఆ పోటా పోటీ కూడా ఈ కూటమికి వెళ్ళిపోతాయి. జగన్మోహన్ రెడ్డికి అనుకోని దెబ్బ, తెలుగుదేశానికి తగిలిన దెబ్బ కంటే తెలుగుదేశానికి 23 వచ్చినాయి. మీరు చూడండి, గుర్తుంచుకోండి, 23 కంటే ఒక్క సీట్ అన్నా తక్కువ వస్తుంది అసెంబ్లీలో. 175లో 23 కంటే ఒక్క సీట్ అన్నా తక్కువ వస్తుంది. అట్లాగే పార్లమెంట్లో కూడా ఆయనకి 22 వచ్చినాయి. ఆ 22 కానీ 23 కానీ తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీ కూటమికి రాబోతున్నాయి.